శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. 10, 11, 12 ఈ 3 రోజులు మాటలు, సంబంధాలు, ఆర్థిక వ్యవహారాలు, గర్వాన్ని ఎంత సున్నితంగా నడిపించగలమో అంతే శుభ ఫలితాలు కలుగుతాయి. మీరు ఈ సమయంలో ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టుకుంటే కొత్త విజయ మార్గాలు తెరుచుకుంటాయి. శివుని అనుగ్రహం, సూర్యుని స్మరణ ఇవి మీకు ఈ 4 రోజుల్లో కార్యసిద్ధి ప్రదానం చేస్తాయి. సింహరాశివారు మీరు ఎప్పుడూ సూర్యుని వెలుగు వలె ఒక స్ఫూర్తి, ఒక వెలుగు తీగలా ఉండే వ్యక్తులు. ఈ 3 రోజులు అంటే జూన్ 10, 11, 12 తేదీలు మీ జీవితంలో కొన్ని చీకటి మేఘాలను తొలగించడానికి, కొన్ని కొత్త తారక రేఖలు చూపించడానికి రాబోతున్నవి. ఒక పక్క తనకున్న గర్వం, విశ్వాసం, మరో పక్క నిజమైన భావోద్వేగాలు. ఇవి రెండింటి మిశ్రమం మీద మీరు సంఘర్షణతో కూడిన విజయ మార్గం వైపు అడుగులు వేయబోతున్నారు. మొత్తానికి జూన్ 10, 11, 12 తేదీ సింహరాశి వారికి ఇన్నాళ్లుగా అన్వేషిస్తున్న ఒక లోపలి ప్రశాంతత, కొత్త ఆశలు తెచ్చే రోజులు. మీ ధైర్యం, ప్రేమ, గౌరవం ఇవి మరోసారి మీ జీవితంలో వెలుగుతాయి. సింహరాశివారు ధైర్యం, ప్రతాపం, ఆధిపత్య భావం కలిగిన వ్యక్తులు. వీరికి తల వంచే అలవాటు ఉండదు. ఎప్పుడూ గర్వంగా, స్త్రీలు అయితే మరింత ఆకర్షణీయంగా కనిపిస్తారు. సూర్యుని ఆధిపత్యం కలిగిన ఈ రాశివారికి జ్ఞానం, అధికారం, ప్రఖ్యాతి కోరే స్వభావం ఉంటుంది. ఏ పని చేసినా ఇతరుల కంటే ముందుండాలని కోరుకుంటారు. వీరిలో సహజమైన నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. స్నేహితులు వీరిని గౌరవిస్తారు, కానీ కొన్నిసార్లు వారి అధిక గర్వాన్ని తట్టుకోలేక దూరమవుతారు. వీరు ఎంతో భద్రతను కోరుతారు. వారి కుటుంబాన్ని, ప్రేమను ఎంతగానో ఆదరిస్తారు. నిజాయితీ వీరి ధర్మం. మాట నిలబెట్టుకుంటారు. అయితే ఒకసారి శత్రువులను చేసుకుంటే మర్చిపోవడం వీరికి తక్కువ. తనకు నచ్చిన పనిలో వీరు పరాకాష్ఠకు చేరగలరు. ఏ పని మొదలు పెట్టినా సమర్పణతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తారు. నైపుణ్యం, కళాత్మకత ఎక్కువ. ప్రజల మధ్య ఉంచితే సూర్యునిలా వెలిగిపోతారు. వీరు ఇతరుల అభిప్రాయాన్ని వినినా చివరికి తామే నిర్ణయం తీసుకుంటారు. మంచి సంఘటిత శక్తి కలిగి ఉంటారు. వేదాంతం, తత్వ చింతన పట్ల ఆసక్తి ఉంటుంది. ధర్మ మార్గంలో నడుచుకోవాలనుకుంటారు. గొప్ప మిత్రులు అయినట్లే పెద్ద శత్రువులు కూడా అవుతారు. వీరి గుణగణాలు వారిని జీవితంలో ఎదుగుదల బాటలో నిలిపిస్తాయి. సింహరాశి వారి ప్రధాన గుణం ఆత్మవిశ్వాసం. వీరు ఎలాంటి పరిస్థితుల్లో అయినా తామే గెలుస్తామనే నమ్మకంతో ముందుకు సాగుతారు. వీరి మాటలకు ఓ తేడా ప్రభావం ఉంటుంది. ఇతరులను ఉత్తేజపరచగలరు. ప్రేమలో వీరు ఆత్మను ఇచ్చేంత గొప్పవాళ్లు. కుటుంబం, స్నేహితులకు ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు. అంగీకారాన్ని కోరే గుణం ఎక్కువ.
ఏదైనా పనిలో మెరుగు చూపించాలనే తపన ఉంటుంది. పోటీని స్వీకరిస్తారు, కానీ దాని ద్వారా ఎదగాలనే దృక్పథం ఉంటుంది. చిన్నపాటి విజయం గర్వం తెప్పించవచ్చు. దాన్ని అదుపులో ఉంచుకోవడం అవసరం. సృజనాత్మకత, కళాత్మకత ఎక్కువ. నాయకత్వ స్థానాల్లో మెరుగైన పనితీరు కనబరుస్తారు. ఆత్మస్వీయ గుణం ఎక్కువగా ఉంటుంది. ఎవరికీ తలవంచరు. కొన్నిసార్లు ఎదిరింపును తట్టుకోలేరు. దానికి బదులుగా మరింత ఆగ్రహంతో ప్రతిస్పందిస్తారు. సహాయం చేయడంలో ముందుంటారు, కానీ గుర్తింపు కోరుతారు. అభినందనలు అంటే వీరికి ఎంతో ఇష్టం. దొరికితే అధికారం పొందడంలో నిష్ణాతులు. ఆదర్శవంతమైన జీవనశైలిని అభివృద్ధి పరచాలని కోరుకుంటారు. వ్యక్తిత్వంలో నిండైన కాంతి ఉంటుంది. సింహరాశి వారికి వ్యాపారం అనేది కేవలం డబ్బు సంపాదించడానికి మాత్రమే కాక తమ ప్రతిభను ప్రపంచానికి చూపించడానికి ఒక వేదిక. వీరు చిన్న చిన్న వ్యాపారాలకు కాక పెద్ద స్థాయిలో వ్యాపారం చేయాలనే కలలు కలుగుతారు. అధికారం, గుర్తింపు లభించే రంగాల్లో ఉన్నత స్థాయికి చేరగలరు. ప్రబలమైన మేనేజీరియల్ నైపుణ్యం ఉంటుంది. ఉద్యోగులపై ప్రభావం చూపగలరు. ప్రజలతో మాట్లాడటంలో, డీలింగ్ చేయటంలో చాకచక్యం చూపిస్తారు. మెరుగైన సేవా తత్వంతో వ్యాపార అభివృద్ధికి దోహదపడతారు. కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతారు. అయితే కొన్నిసార్లు అత్యంత ధైర్యంగా పెట్టుబడులు పెట్టడం వల్ల నష్టాలు ఎదురయ్యే అవకాశము ఉంది. ఆత్మవిశ్వాసం ఎక్కువ, కానీ వ్యాపారంలో స్థిరత అవసరం. పోటీదారులను సమర్థంగా ఎదుర్కొనగలరు. ప్రచారంలో వీరు మేటి. కొత్త మార్కెట్లు కనిపెట్టడంలో నైపుణ్యం ఉంటుంది. పెట్టుబడులపై మంచి పట్టు ఉంటుంది. కళాత్మకత ఉన్న రంగాలు ఫ్యాషన్, సినీ, సంగీత, హోటల్, విహారయాత్రలు వీరికి అనుకూలంగా ఉంటాయి. నాయకత్వం కోసం ప్రయత్నిస్తారు. ఎక్కువ డబ్బు సంపాదించాలని కోరుకుంటారు, కానీ విలువను మర్చిపోరు. ఒత్తిడిని తట్టుకుని ముందుకు సాగడంలో దిట్టలు. సింహరాశి వారికి శరీరపటుత్వం ఎక్కువగా ఉంటుంది. సహజమైన ఆరోగ్య దృష్టి ఉంటుంది. కానీ గర్వం ఎక్కువగా ఉండటం వల్ల కొన్నిసార్లు ఒత్తిడిని అదుపులో పెట్టుకోలేరు. గుండెకు సంబంధించి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే హృదయ చక్రం మీద ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఆహారం మీద శ్రద్ధ తీసుకోవాలి. ఆహారం పొరపాటుగా ఎక్కువ తీసుకుంటే సమస్యలు వచ్చే అవకాశం ఉంది. శ్వాసకోశ సంబంధిత సమస్యలు కొంతమంది వద్ద కనిపించవచ్చు.
కొన్నిసార్లు మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. ఇవి శారీరక దౌర్బల్యానికి దారితీయవచ్చు. ఆరోగ్యకరమైన జీవనశైలి అనుసరించాలి. వ్యాయామం, యోగాభ్యాసం చేయడం వల్ల మంచి ఆరోగ్యం పొందుతారు. కొన్నిసార్లు అహంకారం వల్లనే ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. వయస్సు పెరిగే కొద్దీ మధుమేహం, రక్తపోటు వంటి సమస్యలపై శ్రద్ధ పెట్టాలి. విసుగు, మానసిక ఒత్తిడిని నియంత్రించాలి. తరచుగా విహారయాత్రలు, ప్రకృతిలో గడపడం ద్వారా శరీరానికి, మనసుకు శాంతి లభిస్తుంది. హృదయ సంబంధిత వ్యాయామాలు, తక్కువ ఉప్పు, తక్కువ కొవ్వు ఉన్న ఆహారం తీసుకోవడం మంచిది. సమయానికి తిన్నా, సరిగా నిద్రపోయినా వీరు చక్కని ఆరోగ్యాన్ని ఆస్వాదిస్తారు. సింహరాశి వారు కుటుంబాన్ని చాలా ఆదరిస్తారు. కుటుంబంలో తామే నాయకులుగా వ్యవహరించాలనుకుంటారు. భార్య భర్తల మధ్య గౌరవం, ప్రేమను కోరుతారు. పిల్లల పట్ల ఎంతో ప్రేమను చూపిస్తారు. తమ కుటుంబ సభ్యులు తమను గౌరవించాలని ఆశపడతారు. కుటుంబంలో ఆశయాలకు ప్రోత్సాహం ఇస్తారు. వారి నిర్ణయాలకు వ్యతిరేకంగా జరిగితే అసహనం చూపించవచ్చు. గృహ సౌఖ్యం కోసం మంచి జీవనశైలిని అందించాలనుకుంటారు. ఇతరులకు అందుబాటులో ఉండి సహాయం చేయడంలో ముందుంటారు. పెద్దవాళ్లను గౌరవిస్తారు. వారి మాటలను పరిగణలోకి తీసుకుంటారు. విందులు, వేడుకలు, కుటుంబ సమావేశాల్లో ఆసక్తిగా పాల్గొంటారు. పెద్ద కుటుంబాన్ని కలిగి ఉండాలనే కోరిక ఉంటుంది. ఇతర కుటుంబ సభ్యులకు సాయం చేసే మనస్తత్వం ఉంటుంది. అయితే కొన్నిసార్లు అధిక నియంత్రణ చూపడం వల్ల చిన్నపాటి మనస్పర్ధలు రావచ్చు. వాటిని ప్రేమతో తీర్చగలరు. ధనం, భద్రత కలిగించాలనే తపన ఉంటుంది. తల్లిదండ్రులు వారి ఎదుగుదలపై గర్వపడతారు. పిల్లలకు మంచి విద్య, మంచి జీవితాన్ని ఇవ్వాలనే లక్ష్యం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సాన్నిహిత్యం, ప్రేమ బంధం కొనసాగించడంలో వీరు ముందుంటారు. జూన్ 10 సింహరాశి వారికి ఈ రోజు మీకు చాలా ముఖ్యమైన రోజు. పూర్వకాలంలో పెట్టిన శ్రమకు ఇప్పుడు ఫలితం దొరకబోతుంది. ఉద్యోగం చేసేవారు తమ ఉద్యోగ స్థిరత్వంపై నూతన ఆశలు పొందుతారు. మీరు తలపెట్టిన ఒక పెద్ద మార్పు ఇప్పుడు మీకే అనుకూలంగా జరగబోతుంది. వ్యాపారాల్లో కొత్త ఒప్పందాలు వస్తాయి. కానీ ఒప్పందానికి సంతకం చేసే ముందు ఒక సీనియర్ వ్యక్తి సలహా తీసుకోవడం మంచిది. ఆర్థికంగా ఈ రోజు మంచి గమ్యం ఉంటుంది. ఒక పాత సమస్యకు నిధులు అందుతాయి. అయితే కొంత మూఢ విశ్వాసాల బంధం నుంచి బయటపడాలి. గతం గుర్తు చేసి బాధపడకుండా ముందుకు చూడాలి. ఆరోగ్యం కొంత హుషారుగా ఉంటుంది, కానీ కండరాలకు శ్రమ ఎక్కువవుతుంది. దీనివల్ల శరీరానికి విశ్రాంతి అవసరం. స్నేహితులతో ఒక స్ఫూర్తిదాయక సమావేశం జరుగుతుంది.
ఎవరో ఒకరు మీ లోపలి ప్రేరణను బయటకు తీయడం జరగచ్చు. పిల్లల చదువు విషయంలో ఒక సంతోషకరమైన సమాచారం వింటారు. ఇంట్లో ఎవరో పెద్దవారు మీ ప్రతిభను గుర్తించి ఒక ఆహ్వానం ఇస్తారు. మీకు అభిమానాన్ని పొందే అవకాశం ఉంది. ఈ రోజు రాత్రి పరమాత్మ ధ్యానం ద్వారా గొప్ప మానసిక శాంతి పొందుతారు. జూన్ 11 సింహరాశి వారికి ఈ రోజు పూర్తిగా ప్రేమ, శాంతి, స్పష్టత తరం చేసే రోజు. మీరు గతంలో తీసుకున్న కొన్ని తప్పు నిర్ణయాలను సరిచేసే అవకాశం వస్తుంది. కొన్ని పెండింగ్ పనులు పూర్తవుతాయి. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధిత పనుల్లో అనుకూలమైన పరిణామాలు కలుగుతాయి. ఉద్యోగం చేసేవారు కొత్త బాధ్యతలు తీసుకుంటారు. కానీ వాటిని భయపడకండి. ఇవి మీ ఉన్నతికి దారితీస్తాయి. విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. మంచి గురువు ఒక మంచి మార్గాన్ని చూపించగలడు. ఆర్థికంగా ఒక ఉపసంహరణ ఉంటుంది. అంటే అవసరానికి సరిపడ డబ్బు వస్తుంది, కానీ వృథా ఖర్చులకు దూరంగా ఉండాలి. ఇంట్లో ఒక చిన్న సంబర వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఘనమైన సమయం గడిపే అవకాశం ఉంది. అయితే పాత వ్యతిరేకులు మీ ఉన్నతిని చూసి అసూయపడవచ్చు. అయితే మీరు శాంతంగా ఉండటం మంచిది. ఆరోగ్యానికి మంచి రోజే. సూర్యకిరణాలు కొంత సమయం గడపడం వల్ల ఒక రకాల ప్రేరణ, ఉత్తేజం పొందుతారు. పిల్లలతో బంధాన్ని బలోపేతం చేసుకోండి. వారితో మాట్లాడండి. మీ మాటలు వారికి దిశ చూపుతాయి. ఈ రోజు సాయంత్రం ఒక పాత కల నెరవేరే సూచనలు కనబడతాయి. ప్రేమలో ఉన్నవారు ఒక కొత్త మైలురాయి దాటుతారు. ఒక మంచి భావోద్వేగ క్షణం భాగస్వామితో గడిపే అవకాశముంది. ఈ రోజు రాత్రి శివనామస్మరణ చేయడం వల్ల శుభ ఫలితాలు లభిస్తాయి. జూన్ 12 సింహరాశి వారికి ఒక అనుభూతి భరితమైన రోజు. ఈ రోజు మీరు ఉదయం లేవగానే కొంచెం అసహజమైన భావాలు మనసులో మొదలవుతాయి. కొన్ని రోజులుగా నిద్ర సరిగా పడకపోవడం వల్ల శరీరానికి కొంచెం అలసట ఉండొచ్చు. కానీ మీరు మీ దృఢమైన మనోబలంతో అలసటను అధిగమించగలరు. ఇంట్లో చిన్న చిన్న విషయాలపై బాధ్యత ఎక్కువగా తీసుకోవాల్సి వస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ఒక ముఖ్యమైన చర్చ జరుగుతుంది. మీరు అందులో నాయకత్వ పాత్ర పోషించాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు లేదా పెద్దవారి సహకారం ఈ రోజు ముఖ్యమైనదిగా మారుతుంది. ఉద్యోగవర్గం వారు ఒక ముఖ్యమైన డాక్యుమెంట్పై సంతకం చేయవలసి ఉంటుంది లేదా పాత ఉద్యోగ సంబంధిత సమస్య పరిష్కారానికి దారితీస్తుంది. మీ మీద ఉన్న అధికారుల విశ్వాసం పెరుగుతుంది. కానీ అహంకారానికి తావు ఇవ్వకుండా వినయంగా స్పందిస్తే మంచిది.
ఒక పక్క స్నేహితులు మీకు కొత్త ఆలోచనలను సూచించవచ్చు. వాటిని ఆలోచనతో స్వీకరించండి. వ్యాపారస్తులకు ఒక కొత్త ఛాన్స్ వస్తుంది. కానీ పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడంలో కొంచెం ఆలోచన చేయాలి. కొన్ని పాత అద్దె లేదా వసూలు అంశాలు ఈ రోజు సానుకూలంగా పరిష్కరించబడతాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. ముఖ్యంగా కడుపు సమస్యలు, గ్యాస్ తలనొప్పులు వచ్చే అవకాశముంది. తక్కువ ఉప్పు, తక్కువ మసాలా ఆహారం తీసుకోవడం మంచిది. వ్యాయామం, ప్రాణాయామం ద్వారా మనసు, శరీరం నిశ్చలంగా ఉంటాయి. ఈ రోజు మధ్యాహ్నం తర్వాత ఒక ఆసక్తికరమైన వ్యక్తితో పరిచయం అవుతారు. ఇది మీ జీవితంలో కొత్త దారులు తెరవవచ్చు. ప్రేమలో ఉన్నవారికి భాగస్వామితో బంధంలో కొత్తదనం కనిపిస్తుంది. అయితే పాత గాయాలను తవ్వకండి, నవీనంగా ఆలోచించండి. పిల్లల విషయాల్లో ఒక మంచి పరిణామం జరుగుతుంది. పాఠశాల చదువులో విజయం లేదా గుర్తింపు పొందే అవకాశం ఉంటుంది. సాయంత్రం వైపు ఒక ఓల్డ్ ఫ్రెండ్ నుంచి కాల్ వస్తుంది. ఇది మీకు సంతోషాన్ని, ఓ కొత్త ఆశను ఇస్తుంది. ఒక పాత అభిరుచిని మళ్లీ మొదలు పెట్టాలని మనసులో తలచుతారు. ఇది మీ సృజనాత్మకతకు గట్టి ఊపిరి ఇస్తుంది. ఈ రోజు రాత్రి ఆత్మశాంతికి శివనామస్మరణ, గాయత్రి మంత్రాన్ని చెప్పడం ఎంతో మంచిది. ఇలా సింహరాశి వారు జూన్ 10, 11, 12 తేదీల్లో ఒక మార్పు వైపు, ఒక ప్రకాశించే దారిలో సాగనున్నారు. మీ నిశ్చయశక్తి, ఆత్మవిశ్వాసం ఇవే మీను ముందుకు నడిపిస్తాయి. ఇప్పుడు చేసే సరికొత్త ప్రయత్నాలు మీరు భావించని విధంగా శుభ ఫలితాలు ఇస్తాయి. మీ శక్తి, ప్రేమ ఇవే మీ కుటుంబానికి, వృత్తికి, మీ మనసుకు ఒక శాశ్వత వెలుగు చూపిస్తాయి. ఈ 3 రోజులు శివుని, సూర్యుని ఆరాధన చేస్తూ ప్రారంభించండి. మీరు అద్భుతమైన మార్పులను చూస్తారు. ఓం హ్రీం శ్రీం క్లీం గౌరీ శంకరాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు పయించండి. బాధలు తొలగుతాయి. శివ లింగాభిషేకం లేదా శివ నామస్మరణ చేయండి. చంద్రుని ప్రభావం తగ్గుతుంది. ఒక పసుపు కుంకుమ పాకెట్ అమ్మవారికి సమర్పించండి. దోష నివారణ అవుతుంది. ఒత్తిడిలో తక్షణ నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా ఆర్థిక, కుటుంబ విషయాల్లో వాహన యానం చేయనప్పుడు అప్రమత్తంగా ఉండండి. యాంత్రిక లోపాల సూచనలు కనిపించొచ్చు. పాత పరిచయాలు మళ్లీ ముందుకు రావచ్చు, కానీ వాటిని విశ్లేషణాత్మకంగా చూడండి. భావోద్వేగంతో కాకుండా కుటుంబ విభేదాలను ప్రేమతో పరిష్కరించండి, గర్వంతో కాదు.